వబరకాతు. అందరికీ నమస్కారం. ఈరోజు వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నెల్లూరు నగరం కోటమిట్ట కరెంట్ ఆఫీస్కు విచ్చేసి కోటమిట్ట ఏఈ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రజల మీద 17,000 కోట్ల అదనపు కరెంట్ ఛార్జీలు వేయడం చాలా దుర్మార్గం. అయితే గతంలో అనేక జిల్లాల్లో దీని మీద ఉద్యమాలు జరిగాయి. ఎన్నో కరెంట్ ఆఫీసుల వద్ద ముట్టడి కూడా జరగడం జరిగింది. అయినా కూడా ఈరోజు కరెంట్ బిల్లు మనం ఓపెన్ చేస్తే ఆ కరెంట్ బిల్లు 3000 ఉంటే ఆ అదనపు చార్జెస్ 1000 రూపాయలు యాడ్ అయ్యి 4000 వరకు ఈరోజు కరెంటు బిల్లు కట్టే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఒక పేద కుటుంబంలో ఉండే వ్యక్తులు ఆ నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో అవన్నీ వాడటానికి ప్రతి ఇంట్లో కరెంట్కి సంబంధించిన వస్తువులు ఎక్కువగా ఉన్నందువలన కరెంటు వాడకం కూడా ఎక్కువగా ఉంది. మరియు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద వారు చేసిన యొక్క టైఅప్, వాళ్ళు చేసిన యొక్క నిర్ణయాల వల్ల ఈ రోజు ప్రజల మీద ఈ భారం పడుతుందని చెప్పడం ఇది చాలా దుర్మార్గం. అయితే ఈరోజు ఏఈ గారితో కలిసిన తర్వాత 2022, 2023 ఇంకా ట్రూ అప్ చార్జెస్ అది ఏందని అడిగితే అది 2017-18కి సంబంధించిన చార్జెస్ అని చెప్పడం జరిగింది. అయితే గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేసిన నిర్ణయాల వల్ల ఈ రోజు దాకా కూడా మనము కరెంట్ ఛార్జీలు కట్టుతున్నాం. మరియు ఈరోజు ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిస్తున్నాం. ఒక సామాన్య కుటుంబం వ్యక్తి అతను సంపాదించిన సంపాదనలో నెలకు 3000, 4000 కరెంట్ బిల్లు వేస్తే ఎలా కడతారని చెప్తున్నాం. మరి అదే విధంగా ఇప్పుడు ఎందుకు అన్ని చార్జెస్ వేస్తున్నారని మనం ప్రశ్నిస్తే దానికి సమాధానంగా ఏదైతే కరెంట్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏదైతే ఇక్కడ ఖర్చులు చేస్తున్నాయో ఆ ఖర్చులు వచ్చే రెవెన్యూ మీద అదనపుగా వస్తే అవన్నీ ప్రజల మీద మేము వసూలు చేస్తున్నామని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయం? ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చేసిన ఖర్చులు దాన్ని ప్రజలు కట్టాలని ఈరోజు కరెంట్ ఆఫీస్లో ఉన్న అధికారులు చెప్తున్నారు. మరి ఈ యొక్క ఖర్చు ఏ విధంగా అదనపు ఖర్చు అవుతుందని ప్రశ్నిస్తే దానికి సమాధానంగా ఏం చెప్తున్నారంటే, మా రాష్ట్రానికి కావలసిన మెగావాట్స్ అది ఉత్పత్తి అయ్యే మనకు యొక్క ప్రాజెక్టు లేదు కాబట్టి మనము ప్రైవేటు కంపెనీలో కరెంటు కొనుతున్నామని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ప్రభుత్వము ఇంత దయనీయ స్థితిలో ఉందంటే ప్రజలకి కావాల్సిన కరెంటు కూడా ఉత్పత్తి చేయలేకపోతుందంటే ఈరోజు మనం ఎక్కడున్నాం? మన రాష్ట్రం ఎంత వెనుకబడిపోయింది మనం ఇప్పుడు చూస్తున్నాం. అయితే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఏదైతే మీరు కరెంట్ కొంటున్నారో ఆ కొనడంలో దాన్ని సబ్సిడీ పరంగా ప్రజల మీద ఆ భారం పడకుండా ఏదైతే ఖర్చులు అని చూపిస్తున్నారో ఎక్స్పెండిచర్స్, అవి కూడా తగ్గించి ప్రజల్ని నడ్డి విరగ్గొట్టే విధంగా ఈ బిల్లులు వస్తున్నాయి. దాన్ని మీరు ఏదో ఒక విధంగా దాన్ని మీరు కంట్రోల్ చేయాలి. చేయలేని పరిస్థితిలో పేద ప్రజల యొక్క ఇళ్ళన్నీ చీకటి ఇల్లులు అయ్యే అవకాశం ఉంది. కావున తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ ట్రూ అప్ చార్జెస్, FFPA చార్జెస్ ఇవన్నీ వచ్చే కరెంట్ బిల్లు తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం.